వీడియో కూడా తీసాం. మనుషులు ఎత్తుకోపోయారు, రోడ్డు లేదు.
అర్థమైంది.
ఆ ఒక్క రూపాయి సార్, 10 సెంట్లే పెట్టాం.
ఇది మనం ఇంతకు ముందు కూడా చెప్పుకున్నాము, ఎక్కడైనా ఎంక్రోచ్మెంట్ ఉంటే తీయండి అని చెప్పేసి.
3 ఎకరాల 90 సెంట్లు ఉంది సార్. వాళ్ళు శ్మశానం
ఆ సమయంలో వర్షాలు గట్రా పడితే చాలా ఇబ్బంది అవుతుంది.
అదే వచ్చింది, ఆ 10 సెంట్లే వచ్చింది.
ఇది తహసీల్దార్ గారు పర్సనల్గా తీసుకొని మీరు విజిట్ చేసి నాకు ఫోటోలు కూడా పెట్టండి. రేపు వెళ్ళండి, రేపు నాతో మాట్లాడండి. ఓకేనా?
అన్నా ఒక్కరా ఉంగన్నా. ఏయ్ ఇరవై వెనక్కి బాబు.
పైన మనకి పిటిషన్స్ రావడం జరిగింది. రెవెన్యూ ఏతర దానికి సంబంధించి ఒక 10 పిటిషన్స్ టోటల్గా 200 పిటిషన్స్ ఈరోజు రావడం జరిగింది. ఇప్పుడే మనం పిటిషన్స్ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా సాగ్రిగేట్ చేసి ఈరోజు ఏవైతే మనం ఇక్కడ స్పాట్లో ఏవైతే మనం రిడ్రెస్ చేయగలం వాటన్నింటినీ రిడ్రెస్ చేయడం అనేది జరుగుతుంది. మ్యుటేషన్స్ కానీ లేకపోతే కొంతమంది చాలామంది సిజేఎఫ్ఎస్ పట్టాల గురించి ఫారెస్ట్ ఫారం బుక్ గురించి రావడం జరిగింది. అది ఆర్టీఓ గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అవన్నీ క్షుణ్ణంగా వెరిఫై చేసి అవసరమైతే కలెక్టర్ గారి దృష్టి వాటి మీద తగు నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. ఈరోజు ఈ కాన్స్టిట్యూన్సీ సమావేశానికి మన గౌరవ ఎమ్మెల్యే కూడా నుంచి వచ్చి హాజరై యొక్క విన్నతులన్నింటినీ కూడా ఎమ్మెల్యే గారు స్వయంగా తీసుకోవడం కూడా జరిగింది. తీసుకొని కూడా ఎమ్మెల్యే గారు వినడం కూడా జరిగింది.
ఇది చాలా శుభ పరిణామం. ప్రజలు దీన్ని సద్వినియోగం చేసుకున్నందుకు వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. ప్రభుత్వం ఏదైతే మనకు ఆదేశాలు ఇచ్చిందో రెవెన్యూ క్లినిక్ పెట్టి, అంటే ఎక్కడికి వెళ్ళినా రెవెన్యూ సమస్యలు అనేవి ఎక్కువగా ఉంటున్నాయి. ఆ రెవెన్యూ సమస్యలు పరిష్కరించవలసిందిగా ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి దానికి అనుగుణంగా మనం ఈరోజు ఇక్కడ రెవెన్యూ క్లినిక్ ప్రవేశపెట్టడం జరిగింది. వచ్చిన పిటిషన్స్ అన్నీ కూడా నేను ఆర్డీఓ గారికి, తహసీల్దార్స్కి వీళ్ళందరికీ ఏమి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నామంటే అవన్నీ సాగ్రిగేట్ చేసి తగు వాటి మీద ఏవైతే మనం తగు చర్యలు తీసి రిడ్రెస్ చేయగలమో రిడ్రెస్ చేయగలిగినవన్నీ రిడ్రెస్ చేయడం, ఒకవేళ ఏవైనా రిడ్రెస్ చేయలేకపోతే ఎందుకు రిడ్రెస్ చేయలేకపోతున్నామో వాటికి తగు కారణాలు తెలుపుతూ ఎండార్స్మెంట్ కూడా ఇవ్వమని ఆదేశించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా పత్రికా విలేకరులు స్టార్టింగ్ నుంచి కూడా ఇక్కడ ఉన్నారు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. Thank you, thank you one and all.
నమస్కారాలు తెలియజేస్తూ, గతంలో ఏ ప్రభుత్వం చేయనటువంటి కొత్త విధానాన్ని రూపకల్పన చేసి గతంలో రెవెన్యూ సదస్సులు ఉండేటి, ఇప్పుడు రెవెన్యూ క్లినిక్గా మార్చి ప్రజలకు అందుబాటులో ఉండి పనిచేయాలనే కాన్సెప్ట్తో మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అందరు అధికారులని ఒకే దగ్గర పెట్టి ప్రజల సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పరిష్కారం చేయమని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అందులో భాగమే ఈరోజు రెవెన్యూ క్లినిక్ వెంకటగిరిలో పెట్టి 3 మండలాలు బాలాయపల్లి, వెంకటగిరి, డక్కిలి మండలాలు ఈ 3 కూడా కలిపి ఇక్కడ రెవెన్యూ క్లినిక్ పెట్టడం జరిగింది. ఇందులో ప్రజల సమస్యలన్నీ కూడా భూ సమస్యలే ఉన్నాయి. ఎక్కువగా పొలాల్లో గతంలో సర్వే చేసి వాళ్ళకి ఇచ్చిన దానిలో తప్పిదాలు చాలా ఉన్నాయి. అవన్నీ కూడా సరిచేయమని చెప్పి, అంటే ఒకరి పొలం మీద ఒకరి పేరు వాడడం, తక్కువ వాడడం అలా జరిగితే అవన్నీ కూడా రెక్టిఫై చేసి మాకు కరెక్ట్గా మాకు పాస్బుక్లు ఇవ్వమని చెప్పని అందరూ కూడా కోరుకోవడం జరిగింది. అందుకని రేపు అసైన్మెంట్ కమిటీ వచ్చిన తర్వాత అందరికి కూడా ఎవరైతే ఇప్పుడు అర్జీలు పెట్టుకున్నారో వీళ్ళందరికీ కూడా పాస్బుక్లు ఇవ్వడం జరుగుతుందని చెప్పి కూడా తెలియజేస్తాను. నెయ్యి కాదు కెమికల్స్ అని చెప్పి నిర్ధారణ చేసింది. కావాలంటే సిటీ దగ్గర రిపోర్ట్ కూడా తెప్పించుకోండి మీరు. దానిలో 36 మంది అరెస్ట్ అయ్యారు. ఇంకా కొంతమంది కావాలన్నటువంటి ఉన్నారని చెప్పి తెలియజేస్తాను. నెయ్యి కాదు.
కెమికల్స్ అని చెప్పి నిర్ధారణ చేసింది. కావాలంటే సిట్ దగ్గర రిపోర్ట్ కూడా తెప్పించుకోండి మీరు. దానిలో 36 మంది అరెస్ట్ అయ్యారు. ఇంకా కొంతమంది కావాలన్నటువంటి ఉన్నారని చెప్పి తెలియజేస్తాను. అపోజిషన్లో ఉన్నటువంటి రామ్ కుమార్ రెడ్డి నిన్న మొన్న ప్రెస్ మీట్ పెట్టి అవాకులు చవాకులుగా మాట్లాడారు. అంటే వాళ్లే ఉలిక్కి పడుతున్నారు. మేము చెప్పేది కాదు. గతంలో ప్రసాదం ఏ విధంగా ఉండింది, ఇప్పుడు ఏ విధంగా ఉంది, అది ప్రజలే చూస్తున్నారు. గతంలో కొవ్వు పదార్థాలతో చేసినటువంటి నెయ్యి, కెమికల్, కొవ్వు అని మేము చెప్పట్లేదు, కెమికల్తో తయారు చేసినటువంటి లడ్డు ఆ రోజు గట్టిగా ఉండేది. ఈరోజు ఎంత మెత్తగా ఉందో నెయ్యితో చేసిన లడ్డు భక్తులందరూ కూడా చూస్తూ ఉన్నారు. అది మేము చెప్పాల్సిన అవసరం లేదు. గతంలో లడ్డు తిన్నారు, ఇప్పుడు లడ్డు తింటున్నారు. కాబట్టి వాళ్ళు ఏమైతే మాట్లాడారో మేము కొవ్వు అని చెప్పడం లేదు. కెమికల్తో తయారు చేసినటువంటి లడ్డు గట్టిగా ఉండింది, అంతేగాని మేము కొవ్వు అని మేము అనట్లేదు. ఆయన మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మీద, పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి మీద మాట్లాడడం చాలా ఆశ్చర్యంగా ఉంది. ఆయన ఇక్కడ ఎమ్మెల్యేకే తక్కువ, ఆయన ముఖ్యమంత్రి గురించి మాట్లాడడం చాలా హాస్యాస్పదంగా ఉంది. కాబట్టి ఏడలేక ఆడకూతురు మళ్ళా ఏడేదైనా ఉంటే ఏడే చెప్పు, నేను చెప్తా సమాధానం. కాబట్టి ఇది ఈ విషయం తెలుసుకొని మాట్లాడాలని చెప్పి కూడా తెలియజేస్తాను. అపోజిషన్లో ఉన్నటువంటి రామ్ కుమార్ రెడ్డి నిన్న మొన్న ప్రెస్ మీట్ పెట్టి అవాకులు చవాకులుగా మాట్లాడారు. అంటే వాళ్లే ఉలిక్కి పడుతున్నారు. మేము చెప్పేది కాదు. గతంలో ప్రసాదం ఏ విధంగా ఉండింది, ఇప్పుడు ఏ విధంగా ఉంది, అది ప్రజలే చూస్తున్నారు. గతంలో కొవ్వు పదార్థాలతో చేసినటువంటి నెయ్యి, కెమికల్, కొవ్వు అని మేము చెప్పట్లేదు, కెమికల్తో తయారు చేసినటువంటి లడ్డు ఆ రోజు గట్టిగా ఉండేది. ఈరోజు ఎంత మెత్తగా ఉందో నెయ్యితో చేసిన లడ్డు భక్తులందరూ కూడా చూస్తూ ఉన్నారు. అది మేము చెప్పాల్సిన అవసరం లేదు. గతంలో లడ్డు తిన్నారు, ఇప్పుడు లడ్డు తింటున్నారు. కాబట్టి వాళ్ళు ఏమైతే మాట్లాడారో మేము కొవ్వు అని చెప్పడం లేదు. కెమికల్తో తయారు చేసినటువంటి లడ్డు గట్టిగా ఉండింది, అంతేగాని మేము కొవ్వు అని మేము అనట్లేదు. ఆయన మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మీద, పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి మీద మాట్లాడడం చాలా ఆశ్చర్యంగా ఉంది. ఆయన ఇక్కడ ఎమ్మెల్యేకే తక్కువ, ఆయన ముఖ్యమంత్రి గురించి మాట్లాడడం చాలా హాస్యాస్పదంగా ఉంది. కాబట్టి ఏడలేక ఆడకూస్తూ ఉన్నారు. ఏడేదైనా ఉంటే ఏడే చెప్పు, నేను చెప్తా సంబంధం. కాబట్టి ఇది విషయం తెలుసుకొని మాట్లాడాలని చెప్పి కూడా తెలియజేస్తాను.
Sir, mic
sir mic వద్దు సార్. ఈరోజు అనగా 30వ తేదీ జనవరి 2026 తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి రెవెన్యూ డివిజన్ వెంకటగిరి కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించి మూడు మండలాలు కలిపి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల మేరకు, జిల్లా కలెక్టర్ గారు ఇచ్చిన ఆదేశాల మేరకు గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ రెవెన్యూ మినిస్టర్ గారు మరియు స్పెషల్ సిఎస్ గారు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్, శ్రీశైల మేడం గారు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ మేరకు రెవెన్యూ క్లినిక్లు అనేవి మనము ప్రవేశపెట్టడం జరిగింది. ఇంతకుముందు తిరుపతిలో చంద్రగిరి కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఒక రెవెన్యూ క్లినిక్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో నిర్మించడం జరిగింది. ఈరోజు రెండవ రెవెన్యూ క్లినిక్ మన వెంకటగిరి నియోజకవర్గంలో కండక్ట్ చేయడం జరుగుతుంది. దీని యొక్క రెవెన్యూ క్లినిక్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆ కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్కి వెళ్ళి ముందు పబ్లిసిటీ చేసి రెవెన్యూకి సంబంధించినటువంటి అంశాల మీద ప్రజలకి ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయి, దాని మీద వాళ్ళ దగ్గర నుంచి పిటిషన్స్ తీసుకొని అవన్నింటినీ కూడా సాగ్రిగేట్ చేసి దీనిలో ఇక్కడ చేయాల్సిన.